తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ ఎలా అనిపిస్తుంది?
కొత్త పార్టీ ఎలా అనిపిస్తుంది అంటే అది ఎప్పుడో చెప్పిండు, పాసిపోయిన లడ్డులా ఉంది, ఎప్పుడో చెప్పాడు పెడతా అన్నాడు. ఇప్పుడు లాస్ట్ 2-3 సంవత్సరాల ఇప్పుడు పెట్టాడు.
ఆహా. ఓకే, ఆయన బీసీల గురించి పోరాటం కానీ ఆయన కింది స్థాయి నుంచి రావడం కానీ మీకు ఎలా అనిపించింది?
బీసీల గురించి పోరాడుతున్నాడు అంటే కేవలం ఆయన స్వార్థం కోసమే. ఆయన రేపు సీఎం కావడానికి అన్నీ కూడా ఆయన ఎత్తులు పై ఎత్తులు, అంతే తప్పించి ఏం లేదు.
ఆ,
బీసీ ప్రజల కోసం పోరాడాలనుకుంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ 42% డిక్లరేషన్ అనేది అనౌన్స్మెంట్ చేసింది.
ఆ.
అప్పుడే అడగనుండే 42% ఎక్కడికి వెళ్ళి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎవరి సీట్లు త్యాగం చేస్తున్నారు? రేవంత్ రెడ్డి రెడ్డి మరి ఆయన సీటు ఆయన కోల్పోతున్నాడా, లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీటు ఇవ్వడం లేదా, లేకుంటే శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం లేదా, లేకుంటే ఇంకా చాలా మంది రెడ్డిస్ ఉన్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఇవ్వట్లేదా? ఈ ఎవరికైతే రెడ్డిల టికెట్ అయితే ఎవరెవరి అంటే తీసేస్తున్నారు, ఆ ప్లేస్ లో ఎవరెవరైతే బీసీలను పెడుతున్నారు అనేది డిక్లరేషన్ క్లియర్ గా చెప్పాలి.
అంటే ఎప్పుడు అగ్రవర్ణాలేనా ఇలాంటి కింది స్థాయి వాళ్ళు కానీ పెట్టొద్దా?
అదే అంటున్నా, ఇప్పుడు బీసీలను ఎక్కడెక్కడ నియమిస్తారు, ఓడిపోయే చోట్ల నియమిస్తే ఏమి లాభం అంటే ఎక్కడ ఇస్తారనేది కన్ఫర్మ్ చేయాలి.
అంటే ఇప్పుడు
బీసీలను నిజంగా చట్టసభలకు పంపాలంటే మంచిగా గెలిచే సీట్లను వాళ్ళు ఉంచుకుంటున్నారు, ఓడిపోయే సీట్లలో మన బీసీలను ఉంచుతున్నారు.
ఉమ్. సార్, ఒక బీసీగా ఒక బీసీ పార్టీ పెట్టడం మీకు ఎలా అనిపించింది సార్?
పెట్టచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా పెట్టచ్చు, పెట్టిన ప్రతి ఒక్కరికి స్వాగతిస్తున్నాం.
ఉమ్, ఆ,
కాకపోతే మేము ఏమంటున్నామంటే ఇప్పుడు ఏదైతే పార్టీ గతంలో పెడతా అన్నాడో ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి కోసం అయితే ఆ పార్టీని అమ్మేయడం జరిగింది, అప్పటి మందం తాకట్టు పెట్టడం జరిగింది, ఏదంటారు మన అంటే డబ్బులకు అమ్ముడు పోవడం జరిగింది.
ఆ, ఉమ్, ఉమ్,
కాబట్టి అలాంటి జరగకుండా ఉంటే బాగుంటుంది ఎవరు చేసినా.
ఉమ్. ఓకే సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఎట్లా అంటే ఎన్నో దాడులు కానీ ఆయన పైన ఎన్నో ఆఫీస్ పైన దాడులు కూడా ఎదుర్కొన్నారు. అట్లాంటిది ఒక సామాన్యుడుగా పైకి రావడం మీకు ఎలా అనిపించింది?
ఒకటండి, ఆఫీస్ పైన దాడి అంటే న్యూస్ ఛానల్ ఉంది కదా అని అడ్డమైన ముచ్చట్లు అడ్డమైన కథ చేసి బ్లాక్మెయిలింగ్ చేస్తుడు, అందరి ముందుగా క్లియర్గా బ్లాక్మెయిల్ చేసినట్టు క్లియర్గా కనిపిస్తుంటే ఎవరు ఊరుకుంటారు?
ఉమ్,
కవితను ఒక తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, ఆమె తెలంగాణ కోసం ఎన్నోసార్లు పోరాటం చేసింది, ఆమె కృషి మామూలు కాదు తెలంగాణలో.
ఉమ్,
సో అలాంటి ఆమెను పట్టుకొని లిక్కర్ కేసు, లిక్కర్ రాని ఏదో అనేక రకాల భాషలు మాట్లాడడం అసలు కరెక్టా? ఒక మహిళను పట్టుకొని అలాంటి భాష మాట్లాడడం అనేది అసలు ఎవ్వరు కూడా అసలు సహించరు.
ఉమ్.
లిక్కర్ రాని, లిక్కర్ కింగ్, ఇట్లాంటి ఇన్ని అలా ఒక మహిళను ఏ విధంగా కించపరచాలో అంతకంటే ఒక 1000 రెట్లు కించపరిచారు.
ఈ పార్టీ మరొక చాలా మంది అంటున్నారు మరొక ప్రజారాజ్యం అవుతుంది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
ప్రజారాజ్యం తప్పకుండా ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను కదండి, ఇంతకుముందే పెడతా అన్నాడు, ఆ పార్టీ అమ్మేయడం జరిగింది. మరి తాకట్టు పెట్టాడా లేకుంటే డబ్బులకు అమ్ముడు పోయాడా తెలియదు, లేకుంటే ఆయన మీద కేసుల కోసం బీజేపీ పార్టీకి లొంగిపోయాడా తెలియదు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కొత్త పార్టీ పెడతా అంటున్నాడు, పెట్టాడు. మరి ఇప్పటికైనా స్టాండర్డ్గా ఉంటాడా లేడా? ప్రజలకు కావాల్సినది అది.
సరే, మీరు నిజాయితీగా ఆయనలో కోరుకునేది ఏంటి?
నిజాయితీగా ఆయనలో కోరుకునేది ఒకటంటే, ఆయన అయితే ఎలాగైనా కూడా సీఎం కావాలి, ఈ అగ్రవర్ణాల నాయకులను అయితే దించాలని ఆయన కోరుకుంటున్నాడు. సో అది రియల్లీ హ్యాట్స్ ఆఫ్.